నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే. మరి మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ వాళ్ళకు రుచి ఉంచండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలో. ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను ఇక్కడ. ఇవన్నీ కూడా చిక్కు తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి, ఒక వన్ లీటర్ వరకు. ఇప్పుడు ఒక కన్నాల గిన్నెలోని చిక్కుడుకాయ ముక్కలు పెట్టి వీటిని స్టీమ్ చేయాలి. ఉడికించకుండా ఇలా చేస్తే బాగుంటుంది. ఉడికిస్తే ఏముందంటే మనకు అందులో ఉన్న విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి వాటర్తో. అందుకని ఈ విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇవి రెడీ అయిపోయినాయి, చిక్కుడుకాయ ఉడికిపోయింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక గుప్పెడు పల్లీలు వేయించుకుందాము. చిన్న బాండి పెట్టాను స్టవ్ మీద. ఒక గుప్పెడు పల్లీలు వేయించేసుకుందాము. ఈ విధంగా ఇలా సిమ్లో ఉంచి వేయించుకుందాము. చిన్న రెసిపీ, సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ. మనకి పల్లీలు వేగిపోయినాయి. మీకు కావాలంటే పొట్టు తీసుకోండి, లేదంటే అలాగనే వేసుకోవచ్చు. ఒక గుప్పెడు పల్లీలు, ఒక గుప్పెడు పుట్నాల పప్పు, తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క ఇవి వేసేసి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. వీటిలోని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూన్ అంతా కారం వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. తగినంత సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసేసుకుందాము. పౌడర్ లాగా చేసేసుకొని కొంచెం బరకగా వేసుకుంటే బాగుంటుంది. ఇగో ఈ విధంగా బరకగా వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది మనకి. పల్లీలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. దానిలో తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోను ఒక మూడు నాలుగు పావులు వేసాను. ఇది వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. అవి చిట్టుపట్టమంటున్నాయి కదా. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక ఎండుమిర్చి కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాము. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపేద్దాం. అలా కలుపుకోండి. మళ్ళీ ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ రెసిపీ, తక్కువ టైంలో అయిపోతుంది. ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. అలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాము. ఈ విధంగా కలుపుకోండి. ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేస్తున్నారు, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. ఇప్పుడు మనం స్టీమ్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసాము.
ఒక నాలుగు నిమిషాలు వేగిన తర్వాత పచ్చి కొబ్బరి వేసాను. ఒక రెండు రెండు మూడు స్పూన్ల పచ్చి కొబ్బరి, మనము పల్లీలు పుట్నాలు వేయించుకున్నాం కదా, అది పౌడర్ చేసి ఇదంతా కూడా ఇందులో మిశ్రమాన్ని వేసేసి ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉంచి స్టవ్ వీటిని ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయే విధంగా ఇలాగ ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పచ్చివాసన ఏమి లేకుండా ఉంటుందన్నమాట. కానీ మధ్య మధ్యలో చూసి కొంచెం తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడుతుంది. అలా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. మనకి ఈ చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే మసాలా చిక్కుడుకాయ రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు కూడా సపోర్ట్ అవుతుంది, బాగుందనే ఆలోచన వాళ్ళకి వస్తుంది ఒక లైక్ ఇచ్చినందుకు. మరి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.